Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి. Diesel variant vehicle. Vehicle model వచ్చేసి రెండు వేల పద పద్దెనిమిది మోడలు. సింగిల్ ఓనర్ పైన ఉంది. కేవలం యాభై రెండు వేలు తిరిగింది. Single owner showroom track vehicle. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంటీరియర్ చూసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. సింగిల్ ఓనర్ పైన ఉంది వెహికల్. స్టార్ట్, బానట్ ఓపెన్ చేయి. స్టార్ట్. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, సికింద్రాబాద్, హైదరాబాద్ అండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. Single owner showroom track vehicle, రెండు వేల పద్దెనిమిది మోడలు, డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. Middle variant V D I, స్విఫ్ట్ VDI, రెండు వేల పద్దెనిమిది మోడలు.
మైలేజ్ ఇరవై ఐదు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి triple eight six three double five double five seven. Location వచ్చేసి హైదరాబాద్, అల్వాల్.